ఒక సంస్థ board meeting జరుగుతుంది. ఆ సంస్థ డైరెక్టర్ అక్కడ ఉన్న సభ్యులను ఒక ప్రశ్న అడిగారు. ఈ భూమి మీద అత్యంత ఖరీదైన స్థలం ఎక్కడ ఉంది అని. దానికి ఒక్కొక్కరు ఒక్కో సమాధానం చెప్పసాగారు. గల్ఫ్ దేశాలని ఒకరు, ఆస్ట్రేలియా బంగారు గనులని ఇంకొకరు, హాంకాంగ్లోని పలానా వ్యాపార కూడలని ఒకరు, ఆఫ్రికా వజ్రాల గనులని మరొకరు, ఇలా రకరకాలుగా సమాధానాలు చెప్పారు. ఇవేవీ కాదని చెబుతూ ఆ సంస్థ డైరెక్టర్ చెప్పిన సమాధానం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ సమాధానం ఏంటంటే, ఈ లోకంలో అతి ఖరీదైన స్థలం శ్మశాన వాటిక. ఎందుకంటే ఈ ప్రపంచంలో అనాదిగా కోటాను కోట్ల మంది పుట్టారు, చనిపోయారు. వారిలో చాలా కొద్ది మంది మాత్రమే తమ తెలివితేటలను ప్రపంచానికి పంచి వెళ్ళారు. మిగతా వారంతా తమ మేధస్సును, ఆలోచనలను, అద్భుతమైన తెలివితేటలను, గొప్ప గొప్ప ఐడియాలను తమలోనే దాచుకుని ఈ లోకాన్ని విడిచిపోయారు. అవి వెలుగు చూడలేదు. వాటి వల్ల ఈ ప్రపంచానికి ఏ ప్రయోజనం లేకుండా పోయింది. అవన్నీ వారితో పాటే సమాధి అయిపోయాయి. అంతటి విలువైన సంపదను దాచుకున్న శ్మశానం కంటే విలువైన భూమి ఇంకెక్కడ ఉంటుంది? అది వినగానే అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. తరువాత ఆ విషయాన్ని మర్చిపోయారు. ఒక వ్యక్తి మాత్రం బాగా గుర్తుపెట్టుకున్నాడు. ఆయన పేరు Todd Henry. ఆయన రచయిత. దీన్నే ప్రతిపాదికగా చేసుకుని ఆయన పుస్తకం రాశారు. దాని పేరు die empty. ఆయన ఆ పుస్తకంలో ఇలా రాశారు: మీలోని సృజనాత్మకతను, తెలివితేటలను మీలోనే దాచుకొని సమాధుల్లో శాశ్వత నిద్రకు వెళ్ళకండి. వాటన్నింటినీ ఈ ప్రపంచానికి పంచి వెళ్ళండి. ఈ లోకాన్ని వీడియోలోగా మీలోని మంచిని ప్రపంచానికి అందజేసి వెళ్ళండి. మీ మంచి ఆలోచనలను ఆచరణలో పెట్టి వెళ్ళండి. మీలోని జ్ఞానాన్ని నలుగురికి అందించి వెళ్ళండి. ప్రేమను పంచి వెళ్ళండి. మీకేదైనా లక్ష్యం ఉంటే చనిపోయేలోగా దాన్ని సాధించి వెళ్ళండి. ఏది దాచుకుని వెళ్ళకండి. అంతా ఖాళీ చేసి వెళ్ళండి. Todd Henry గారు చెప్పినట్లుగా భూమి మీద అత్యంత ఖరీదైన స్థలమైన శ్మశానం విలువను మన వల్ల పెరగకుండా చూసుకుందాం. దానికోసం మనలోని మంచిని, మనలోని ప్రేమను, జ్ఞానాన్ని నలుగురికి పంచి వెళ్దాం. ఈ ప్రపంచం నాకేమిచ్చింది అని కాకుండా ప్రపంచానికి నేనేమిచ్చాను అని ప్రశ్నించుకుందాం. ఈ వీడియోలో చెప్పిన ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన స్థలమైన శ్మశానం గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేశారంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు చేరుతుంది. Thank you for watching.